ఈరోజు పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ ఆఫీస్ లింబాగూడు మంథని అంటే చుట్టుపక్కల పది గ్రామాలకు తెలుసు. ఈరోజు నేను పోస్ట్ ఆఫీసులో ఏ పది గ్రామాలకు వెళ్ళినా, ఏ మా చుట్టుపక్కల పది గ్రామాలకు వెళ్ళినా కానీ పోస్ట్ ఆఫీస్ అంటే లింబాగూడ అని తెలుసు.
హలో, అదే ఈమె వాళ్ళ మీద ఎవరు చెప్పుకుంది చూడు,
ఎందుకోసం అంటే నేను ఐదు లక్షలు పది లక్షలు సంవత్సరానికి మా కింద కిసాన్ వికాస్ పత్ర అనుకోండి, ఇందిరా వికాస్ పత్ర అనుకోండి, నేను దాదాపు ఒక్కొక్క సంవత్సరం నలభై లక్షలు డిపాజిట్ చేస్తున్న సందర్భాలు ఉన్నాయి.
నెంబర్ రాసుకొని ఇచ్చింది. ట్రిపుల్ ఎయిట్ వన్
ఒక్క సంవత్సరము నలభై లక్షల డిపాజిట్ చేయించినాను. కేవీపీ ఇన్సెంటివ్ కూడా నేను చాలా పెద్ద ఎత్తున తీసుకున్నాను. ఈరోజు నా కుటుంబం బాగుంది అంటే కేవలం పోస్ట్ ఆఫీసే అనుకోవచ్చు. నా కేవలం పోస్ట్ ఆఫీస్లో మా జీతానికంటే ఎక్కువ దగ్గర కూడా కొన్ని స్కీమ్స్ వేయిస్తున్నారు మాకు పోటీగా. కానీ మేము పోటీ వాళ్ళకి ఇస్తలేము. నేను ఆయన చేసిండు యాభై పాలసీలు, నేను యాక్సిడెంటల్ పాలసీలు చేస్తున్నాను, నూట యాభై పాలసీలు అంటే గర్వంగా చెప్పగలుగుతా. ఏంటంటే మనం ఇచ్చే సర్వీసును బట్టి ఉంటుంది. ఆయన పదిళ్ళకు లోన్ ఇచ్చిండు, ఆ ఇంటికి పోయి ఈరోజు మనకు బ్యాంకు వాళ్ళు ఎంత పోటీ ఉన్నారనుకుంటే ఆయన సుకన్య చేపిస్తున్నాడు. మ్యూచువల్ ఫండ్స్ అంటే వాళ్ళకి తెలియవు, మ్యూచువల్ ఫండ్స్ వేయిస్తున్నాడు, అదే ఏజీఎస్ పాలసీలు చేయిస్తున్నాడు, అంతేకాకుండా ఆర్డీలు చేయిస్తున్నాడు, ఇల్లు లోన్ ఇస్తున్నాడు. ఆయనకు ఇంకొక అవకాశం ఏముందంటే
సుకన్యలు, పీపీఎఫ్లు ఖాతాలు, ఆర్పిఎల్ఐ, పిఎల్ఐ ఎన్నో ఖాతాలు ఉన్నాయండి. కింద స్థాయి కింది స్థాయి వాళ్ళు కూడా కట్టేందుకు చిన్న అమౌంట్ కట్టేందుకు ఉంటుంది. బ్యాంకులు కట్టాలంటే లోన్ల లక్ష రూపాయలు లోన్ కట్టవాడు కడితే వాడు ఇరవై ముప్పై వేలు పాలసీ తీసుకొని లోన్ శాంక్షన్ చేస్తున్నాడు. మా దాంట్లో ఏం అడగరు, లోన్ ఇస్తాము ఇది ఇంత కాదు అది కట్టారు. చిన్ని మినిమం ఫైవ్ హండ్రెడ్ స్టార్ట్ అవుతుంది ప్రీమియం. ఫైవ్ ట్వంటీ కడితే చాలు, ఇన్సూరెన్స్ స్టార్ట్ అవుతుంది. పది పది లక్షలు ఇస్తారు, పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తారు మా దాంట్లో పోస్ట్ ఆఫీస్లో. కానీ వేరే దాంట్లో ఫైవ్ ట్వంటీ ఎక్కడ దేంట్లో ఏ బ్యాంకులో ఎవరు ఇయ్యారో ఎవరు ఇయ్యరు. ఒకటి ఇంపార్టెంట్ ఏంటంటే క్లెయిమ్, ఏదైనా క్లెయిమ్ అయినప్పుడు ఏ బ్యాంకులో ఎక్కడ టూ ల్యాక్స్ మీకు నాలుగు రెండు లక్షల పై కడతారు బ్యాంకులలో, రెండు బ్యాంకులలో.
తక్కువ చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి ఇరవై సంవత్సరాల పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల దాకా కూడా మనం బీమా అందించవచ్చు. వీటి పాలసీలన్నింటినీ మనము గవర్నమెంట్ తరఫున అడ్వర్టైజ్మెంట్ ఎక్కువ లేదు, కానీ మేము చెప్పడమే దీంట్లో మా వంతు సహకారంతో గ్రామస్తులకు అందరికీ అభివృద్ధి పరుస్తున్నాము. Thank you. ఇది కార్యక్రమం.
ఈ కొత్త చెప్పు యాభై లక్షలు. యాభై లక్షలు.
గ్రామంకు వెళ్ళే వస్తున్నాను. మా గ్రామంలో కనీసం ఒక రెండు వందల మందిని ఏజిఎస్ పాలసీలు, యాక్సిడెంటల్ పాలసీలు చేయించాను. అందులో ఎనిమిది నెలల క్రితం చేసిన వ్యక్తి అనుకోకుండా జిమ్మలకి వెళ్ళిండు, అనుకోకుండా వల తట్టుకొని చనిపోవడం జరిగింది. వాళ్ళకి ఇప్పుడు నేను సానుభూతి తెలిపి వస్తున్నా. ఈరోజు చూడండి, ఆయతను ఏడు వందల యాభై ఐదు రూపాయలు కట్టిండు. ఆ ఏడు వందల రూపాయలకు నేను పదిహేను లక్షల రూపాయలు ఇవ్వగలుగుతున్నానంటే ఆ కుటుంబాన్ని ఒక స్థాయిలో ఉంచేంత అదృష్ట భాగ్యం ఆ పోస్ట్ ఆఫీస్ దక్కిందంటని
లేనప్పుడు తీసుకోవచ్చు. అదొకటి ఎస్బీ అకౌంట్. ఇంకోటి నెల నెల కూడా కట్టచ్చు, దాన్ని ఆర్డీ అకౌంట్ అంటారు, రికరింగ్ డిపాజిట్. అది ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు కట్టాలి. ఇంకోటి ఏంటంటే ఆర్పిఎల్ఐ, పోస్టల్ రూరల్ పాలసీ, ఇది మనకు బీమా పథకం లాగా వర్తిస్తుంది. ఎల్ఐసిలో అయితే ఒక ఏజెంట్కు వాళ్ళ DO.
పైసలు రాకుండా క్రెడిట్ అకౌంట్ తీసి కడుతున్నాడు. ఇది మాకు షాక్, చాలా షాకింగ్ న్యూస్. ఎందుకోసమంటే మా పోస్ట్ ఆఫీస్లో ఒక్కరోజు దాటితే మేము తీసి కట్టడానికి లేదు. కానీ అటువంటి సౌకర్యాలు బ్యాంకులో ఉన్నాయి. ఇప్పుడు అటువంటి సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి మా పెద్దలకు కూడా చెప్తున్నాము, వారితో కొన్ని చర్చించేటివి కూడా ఉన్నాయి. కాబట్టి మేము సామాన్యులకు సేవ చేసే వాళ్ళం కాబట్టి మా పోస్ట్ ఆఫీస్కి వస్తే మామూలు కుర్చీలు కూడా ఉండవు. కానీ ఆ బ్యాంకు వాడు కారులో వచ్చి ఊరంతా తిరిగి వ్యాపారం చేసినా మా అంత వ్యాపారం చేయగలడు. కాబట్టి మేము ఇచ్చిన సర్వీస్ను మీ గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరు ఈ శ్రీనివాస రెడ్డి కానీ మన ఈ మీ సోదరులు కూడా ఎక్కడైనా పోస్ట్ ఆఫీస్లో ఉండొచ్చు, వాళ్ళకు కూడా మంచి సహాయ సహకారాలు ఇచ్చి మా పోస్ట్ ఆఫీస్ను వ్యాపారాన్ని కూడా వృద్ధి.
నేను అనుభవం తీసుకున్నా కాబట్టి నాకు తెలుసు. చేసుకున్న వాళ్ళు అభివృద్ధి చెందుతారని నేను అనుకుంటున్నాను.
బ్యాంకులో కంటే పోస్ట్ ఆఫీస్.
బ్యాంకు కంటే మంచి గ్యారంటీ తోటి ఉంటుంది కాబట్టి, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి అందరికీ ఎక్కడికి వెళ్ళవు డబ్బులు, మనీ మనకు తిరిగి వస్తాయి, దానికి రెట్టింపుగా కూడా వస్తాయని నేను అనుభవంతో చెప్తున్నాను.